ఏంటి ఇలాంటి ఒక ఫార్ములేషన్ తయారు చేయొచ్చా? ఇది మీ పంటకి X ఫ్యాక్టర్ కావచ్చు. పంటలో ప్రతి స్టేజ్లో మొక్కలు న్యూట్రిషన్ అవసరాలు వేరుగా ఉంటాయి మరియు ఈ పర్ఫెక్ట్ బ్యాలెన్స్ని Inera Humihit తెస్తుంది. ఆక్సిన్స్ జడుల అంటే వేర్ల మరియు కాండం యొక్క పొడవుని పెంచడం వల్ల మొక్క ఎక్కువ బలంగా మరియు ఆరోగ్యకరంగా అవుతుంది. జిబ్రెల్లిక్ యాసిడ్ పండ్ల పరిమాణం మరియు ఉత్పత్తిని పెంచుతుంది. సైటోకైనిన్స్ మొక్కకు సెల్ డివిజన్ని పెంచుతుంది, దానివల్ల పండు బరువు మరియు డెన్సిటీ పెరుగుతుంది. Humihit ప్రతి స్టేజిలో మొక్కకు బ్యాలెన్స్డ్ మరియు కంప్లీట్ న్యూట్రిషన్ ఇస్తుంది, దానివల్ల పంటలో యూనిఫామిటీ వస్తుంది. మరియు ఇది లిక్విడే కాదు, గ్రాన్యులర్ ఫామ్లో కూడా ఉంటుంది. సో ఏమైనా ఈరోజు మీ పంటకి సైంటిఫిక్ ఎడ్జ్ ఇవ్వండి, ఎందుకంటే పంట అవుతుంది సూపర్ హిట్ పంటలో వేస్తే Humihit. మీరు Inera Humihit కొనుక్కోవాలనుకుంటే లేదా ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి సంప్రదించండి.